నేను allari cheste thappu cheste మారం చేస్తే
barinchali, మందలించాలి, బుజ్జగించాలి.
తాట తీస్తా కొడక. పోర్ల కాలేజ్ పక్కన బార్ ఓపెన్ చేసావేంది బద్మాష్? బగాయించుడా బిడ్డ, నీకెవడో హెల్ప్ చేస్తుండంట. గా సన్నాష్కి చెప్పు, గంటల దుకాణం బంద్ చేయకపోతే స్టేషన్ల వడేసి తిరక్ కట్టించి మరీ కారపొడి కురిపిస్తారోయ్.
ఒకటి చెప్పొచ్చు కదా, బాధ తగ్గిద్ది.
ఏంటి?
నీకు నాకన్నా మంచి అమ్మాయి దొరికిద్దని.
అలాంటి కొటేషన్స్ ఏం లేవు, అందరికంటే నేనే మంచి అమ్మాయిని కాబట్టి.
స్టవ్ మీద పాలు పెట్టి బయటకొచ్చాను, లోనకొచ్చి చూసేసరికి పొంగిపోయిన. అత్తటి అడిగితే ఏం చెప్పాని, మామ పేరు అడిగితే ఏం చెయ్యని తన తన.
చిన్నప్పుడు మీరు ఎదురు పాడిన పాట ఉందిగా, ఆ పాట పాడు. శ్రీ తప్పకుండా వస్తాడు. పాడు పాడు.
నువ్వొస్తావని నేను ఓరబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటే, ఓరబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటే, ఓరబ్బయ్య.
పక్కకున్నది నేను, కానీ బాధ మాత్రం ఈ దునియాలో ఉన్న వాళ్ళందరికైతే. తింటలేవా, ఇంట్లో అన్నం పెడతలేరా అని అడుగుతారు. నువ్వేమన్నా తెచ్చి పెడతానవా? తింటానా, దొడ్డైతలే, దానికి నేనేం చేయాలి?
ఏంటి? కుక్క విలువ పదివేలు, గాడిద విలువ ఇరవై వేలు, గేదె విలువ లక్ష రూపాయలు, కానీ మనిషి విలువ ఐదు వందలు ఒక బిర్యానీ ప్యాకెట్.
బాబీ, ఈరోజు వీకెండ్ కదా, బయటకు వెళ్ళి తిందామా?
సరే, ఎక్కడికి వెళ్దాం చెప్పు.
మెక్డొనాల్డ్స్.
సరే, మెక్డొనాల్డ్స్ స్పెల్లింగ్ చెప్పు.
సరే, కేఎఫ్సి.
కేఎఫ్సి ఫుల్ ఫామ్ ఏంటి?
సర్లే, ఇంట్లోనే తిందాం. బాబీ, నీకు విషయం తెలుసా? మా ఫ్రెండ్ ప్రియా షాపింగ్కి వెళ్ళి రిటర్న్ వస్తుంటే ఎవడో దొంగ తాళి కొట్టేసుకుని వెళ్ళిపోయాడంట. పాపం, దొరికితే మంచిగా ఉండు.
దొరికితే ఏముంది లేరా, కొట్టేసినోడికి మూడేళ్ళు జైలు శిక్ష, కానీ కట్టినోడికే జీవితాంతం శిక్ష.
ఏం చెప్పావురా? ఇవే తగ్గించుకుంటే మంచిది.
నేను బీరువాలో పెట్టిన పదివేల రూపాయలు కట్టగా అనిపిస్తలేదు. నేను దానికి బ్లూ కలర్ రబ్బర్ కూడా వేసిన.
దానికి అంతగానో వాళ్ళ నానే ఇగో బట్టు, ఇదే కదా రబ్బర్ పట్టు, ఇదే కదా రబ్బర్ పట్టు.
అయ్యో శివుడా ఏమాయే వెనకటి దానికి సరిపోయే, అయ్యో శివుడా.
నేను నిన్ను ఒక నాలుగు క్వశ్చన్స్ అడుగుతా, కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన ఒక ఐదు వందలు ఇస్తా.
ఐదు వందలా? సరే అడుగుది.
మన దేశ రాజధాని ఏంది?
ఢిల్లీ.
మన పాత ముఖ్యమంత్రి పేరు?
కేసీఆర్.
ఈ రోజు కూర ఏమండినావు?
చికెన్ వండినా.
నిన్న నైట్ నీ దగ్గర నుంచి నేను రెండు వేలు తీసుకుంటే మళ్ళీ గుర్తుకొని ఎక్కడ దాచి పెట్టినావు?
బ్లూ డ్రెస్ కింద.
అవునా, సరే ఆగు. కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినావు, ఇగో ఐదు వందలు పట్టు.
ఎవరు వచ్చినట్టున్నారు చూడు.